మామ, నిన్న సేమ్ లొకేషన్ది ఒక వీడియో పెడితే చాలా వైరల్ అయ్యింది. వైరల్ అవ్వాల్సిన లొకేషనే మామ ఇది. చాలా బ్యూటిఫుల్ లొకేషను. అయితే చాలా మందికి ఇది ఎక్కడ అనేది సరిగ్గా అర్థం కాలేదు. చాలా మంది మెసేజ్లు, కామెంట్లు పెట్టారు. అడ్రస్ డీటెయిల్గా చెప్తాను చూడండి మామ. మన మదనపల్లి నుంచి కానీ అంగలు నుండి కానీ బయలుదేరినట్లయితే మనకు కదిరి రోడ్లో గొల్లపల్లి అని ఒక చిన్న ఊరు, అక్కడ ఒక బస్ స్టాప్ వస్తుంది. అంగళ్ళు నుండి దాదాపు ఒక ఐదారు కిలోమీటర్ల దూరంలోనే గొల్లపల్లి అనే బస్ స్టాప్ ఉంటుంది. ఇక్కడ రైట్ తీసుకుంటే గొల్లపల్లి నుంచి కోసువారిపల్లి మీదుగా ముదివేడు వరకు మొత్తం టోటల్ ఫారెస్ట్ రూట్ మామ. చాలా బ్యూటిఫుల్ లొకేషన్స్, చాలా బ్యూటిఫుల్ ప్లేసెస్ ఉన్నాయి ఈ రూట్ లో. ఇక్కడ మీరు ఎంటర్ అవుతానే ఎంట్రన్స్ లోనే ఒక బ్యూటిఫుల్ దారి మీకు స్వాగతం పలుకుతుంది మామ. అది చూస్తానే ఆశ్చర్యపోతారు, అంత బ్యూటిఫుల్ గా ఉంటుంది. అలాగే ముందుకు పొంగ పొంగ మరిన్ని బ్యూటిఫుల్ ప్లేసెస్, లొకేషన్లు, చెరువులు, కొండలు చాలా ఉన్నాయి మామ. ఇంకో విషయం ఏమంటే మామ, ఇదే రూట్ లో కొద్దిగా ముందుకు వెళ్ళారంటే మన జిల్లాలోనే అత్యంత పెద్దదైనటువంటి సోలార్ ప్లాంట్ కూడా ఉంది. చాలా దూరం వరకు ఈ సోలార్ ప్లాంట్ అనేది కనిపిస్తుంది మనకు. దారి పొడవునా చెరువులు, కొండలు, పల్లెలు చాలా ఉన్నాయి మామ. ప్రస్తుతం మన మదనపల్లి మదనపల్లి చుట్టుపక్కల మంచి క్లైమేట్ ఉంది. ఇలాంటి క్లైమేట్ లో మంచి టైమింగ్ లో గన మీరు వెళ్ళినారంటే చాలా అద్భుతంగా ఉంటుంది చూడడానికి మామ. ఈ రూట్ ఎప్పుడు వెళ్ళినా ఎప్పుడు చూసినా చాలా బ్యూటిఫుల్ గా ఉంటది. అయితే ఎర్లీ మార్నింగ్ ఒక సిక్స్ నుంచి నైన్ లోపల వెళ్ళినారంటే చాలా అద్భుతంగా ఉంటది. మరొక విషయం ఏమంటే మంచి రెయిన్ పడేటప్పుడు కానీ అలా తుంపర పడుతున్నప్పుడు కానీ వెళ్ళినారంటే ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఇంకా ఇలాంటి వీడియోలు, ఇలాంటి లొకేషన్స్ చాలా ఉన్నాయి మన పేజ్లో. దాచాం లోపల ఒక్కసారి చూడండి.